బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి డిసెంబర్ 1 నుండి 5 లోపుగా జరగబోయేది ఇదే. అనుకోని స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number 6309066966.
కుంభరాశి దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ 1 నుండి 5 మధ్య అతిపెద్ద మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఆ మార్పులు ఏంటి అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. అసలు కుంభరాశి వారి యొక్క విద్య, వ్యాపార, వైవాహిక జీవితం, అదేవిధంగా కెరియర్ వారీగా ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారి యొక్క జీవితంలో వీరు చూడబోతున్నారు అనేది కనుక మనం ముందుగా చూసినట్టయితే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యాపారవేత్తలకు ఈ సమయం అనేది చాలా వరకు కూడా కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించడం లేదు. మీరు చేపట్టిన పనుల ద్వారా లాభం చూడబోతూ ఉన్నారు. ఒత్తిడైతే ఎక్కువగా ఏవి కనిపించడం లేదు. మీరు విశ్రాంతి లేకుండా ఇన్ని రోజులు కూడా పని చేయాల్సి రావడం కారణంగా కొద్దిగా మీరు నిరాశ చెందడం కానీ, కుటుంబంతో సమయాన్ని గడపలేకపోతున్నాము అని బాధపడడం కానీ జరిగినట్టయితే కనుక ఈ సమయంలో అటువంటివేవి కూడా కనిపించడం లేదు. వ్యాపారంలో ఎటువంటి నష్టం లేకుండా మీ జీవితంలో మీరు చాలా సంతోషంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. వ్యాపారం పరంగా ఈ సమయం అనేది డబ్బు చాలా అంటే చాలా బాగా సంపాదించబోతూ ఉన్నారు. డబ్బుకు ఎటువంటి లోటు కూడా ఈ రాశి వారికి కనిపించడం లేదు. వ్యాపారం పరంగా ఆర్థిక లాభం అనేది అధికంగా కనిపిస్తుంది. మీకు ఎటువంటి నష్టాలు కూడా కనిపించడం లేదు. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా, కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కూడా కుంభరాశి వారికి ఇది చాలా వరకు కూడా కలిసొచ్చేటటువంటి సమయంగా చెప్పడంలో సందేహమే లేదు.
ఇక వీరి యొక్క ఉద్యోగ జీవితం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అనేది చూసినట్టయితే గనుక ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మంచి మార్పులే ఈ సమయంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఉండవు. ఆకస్మిక మార్పు జరగడం కారణంగా మీకు చాలా వరకు కూడా విశ్రాంతి లభించబోతుంది. బాధ్యతలు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ఒత్తిడి నుండి బయటకు రాగలుగుతారు. మీ సహోద్యోగులతో ఉన్న ఇబ్బందులు దూరం అవుతాయి. మీకు ఏవైతే లోపాలు ఉన్నాయో, అంటే ఇన్ని రోజులు కూడా మీ ఉద్యోగం పరంగా మీ సహోద్యోగులతో ఏవైతే లోపాలుగా మీరు భావించి బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంది. మంచి గుర్తింపును కూడా మీరైతే మీ జీవితంలో సంపాదించుకోబోతూ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఉద్యోగరీత్యా మీకున్నటువంటి ఆటంకాలు దూరం అవుతాయి. ఆర్థిక స్థితి పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే ఆర్థికంగా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఆర్థికంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా కనిపించడం లేదు. ఆర్థిక స్థితి చాలా వరకు కూడా మెరుగుపడబోతుంది. మీ వృత్తి ద్వారా కానీ లేదా వ్యాపారం ద్వారా కానీ అవసరమైనంత మేర ఆదాయం రాబోతుంది. అంతేకాకుండా స్థిరాస్తుల అమ్మకం ద్వారా కానీ లేదా అదనపు ఆదాయ వనరుల ద్వారా కానీ ఈ సమయంలో కొత్త ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంది కుంభరాశి వారికి. డబ్బు పరంగా ఈ సమయం బాగానే ఉన్నప్పటికీ కూడా మీరు అధికంగా ఖర్చులు చేయకూడదు. కొన్నిసార్లు ఈ ఖర్చులు మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాయి. అంటే మీకు అధికంగా ఖర్చులు రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అనవసరపు ఖర్చులు చేసి డబ్బును ఖర్చు పెడితే కనుక వచ్చిన ఆదాయం అంతా కూడా బయటికి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ స్థితి పరంగా ఎలా ఉండబోతుంది అనేది ఒక్కసారి అయితే మనం పరిశీలించి చూసినట్టయితే కనుక కుటుంబ జీవితంలో ఏవైతే సమస్యలు మీకున్నాయో, అంటే మీ కుటుంబానికి మీకు మధ్య ఆస్తికి సంబంధించినటువంటి గొడవలు కానివ్వండి, లేకపోతే మీరు ఏదైనా పని చేస్తాము అంటే మీ కుటుంబ సభ్యులు వద్దు అని చెప్పడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మీ మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా తెచ్చిపెట్టినట్టయితే కనుక అవన్నీ దూరం అవుతాయి. కానీ ఏంటంటే కుంభరాశి వారి కోపం అధికంగా ఉంటుంది. మీ కోపం కారణంగానే ఈ సమయంలో చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు చూస్తారు. కాబట్టి కోపం విషయంలో తస్మత్ జాగ్రత్తగా ఉండండి. కోపం విషయంలో జాగ్రత్త తీసుకుంటే కనుక చాలా వరకు మీ జీవితంలో మంచి మంచి ఫలితాలు అనేవి చూడగలుగుతారు. అదేవిధంగా శుభకార్యాలు కూడా మీ యొక్క కుటుంబంలో జరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబ సమేతంగా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళడం, అంటే శుభకార్యాలకి వెళ్ళడం వంటివి కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ సమయంలో ప్రయాణాలు అధికంగా చేయబోతున్నారు కుంభరాశి వారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. బంధుమిత్రులు రాబోతూ ఉన్నారు. ఎంతో మంది బంధువులు కూడా మీరు కలవబోతూ ఉన్నారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని చూడబోతున్నారు. ఈ సమయంలో మీ తండ్రి గారి ఆరోగ్యం కానీ ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం కానీ మెరుగుపడుతుంది. వారికి గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గడం వలన మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ సమయంలో మీ మిత్రుల వల్ల కానీ తోబుట్టువుల వల్ల కానీ మీకు ఆర్థికంగా లేదా కుటుంబ పరంగా అవసరానికి తగిన సహాయం అందుతుంది. వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి కుంభరాశి వారికి ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే మిగిలిన ఫలితాలు తెలుసుకోబోయే కన్నా ముందు ఈ సమయంలో అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ పరిచయం జరగబోతుంది. ఆ స్త్రీ కారణంగా మీరు చాలా వరకు కూడా లాభాలు అనేవి చూడబోతున్నారు. అంటే ఒక స్త్రీ అంటే అనుకోకుండా మీ వ్యాపారంలో కానివ్వండి, లేకపోతే ఉద్యోగంలో కానివ్వండి, లేదంటే గతంలో ఎవరినైతే మీరు వదిలేసుకున్నారో, అంటే గతంలో ఎవరైతే మీకు దూరం అయిపోయారో ఆ వ్యక్తులు మళ్ళీ తిరిగి రావడం కానివ్వండి, ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ సమయంలో ఒక స్త్రీ పరిచయం అనేది మీకు జరగబోతుంది. ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో చాలా మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి. అంటే వారు మీకు ఆల్మోస్ట్ ఈ సమయంలో అంతా కూడా మంచి మార్పుల్ని తీసుకుని రాబోతూ ఉన్నారు. మీ వ్యాపారంలో మీరు ఏ విధంగా నడుచుకోవాలి, అసలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు చేసుకోవడం వల్ల మీరు సంతోషంగా ఉండగలుగుతారు, ఇలా ప్రతి దాని గురించి కూడా వారైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వారైతే మీతో పాటు ఉండి మీకు ఈ సమయంలో తోడు నీడగా ఉండబోతున్నారు. దీని కారణంగానే లాభం చూడబోతున్నారు. అయితే వారి యొక్క మాటలు కనుక మీరు విని ఆలోచిస్తే కనుక ఈ సమయంలో చాలా వరకు కూడా మంచి మంచి ఫలితాలు అనేవి కుంభరాశి వారు చూడబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అంటే మీరు పెళ్లి చేసుకోబోతున్నారని కూడా చెప్పవచ్చు. అంటే మీరు వివాహం చేసుకుని ఒక స్త్రీ మీ ఇంటికి వచ్చినట్టయితే తన వాళ్ళైనా మీకు మంచి జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే ఎవరైనా మీకు పరిచయం అవడం కారణంగా ఈ సమయంలో మంచి జరిగేటటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారి యొక్క విద్యా జీవితం పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి అనేది చూసినట్టయితే కనుక విద్యా జీవితం పరంగా చాలా బాగుంటుందండి. విద్యా జీవితం పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా కనిపించడం లేదు. కాన్సన్ట్రేషన్ చేస్తే మంచిగా ముందుకైతే వెళ్ళిపోగలుగుతారు. ఆరోగ్య స్థితి పరంగా చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు ఉండవు. ఆరోగ్యం పరంగా బాగున్నప్పటికీ కూడా కొద్ది కాలం మీకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. హాస్పిటల్లో చూపించుకోవడం వంటివి చాలా వరకు కూడా మీరు చేయాల్సి ఉంటుంది. నిర్లక్ష్యం అనేది చేయకండి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ సమయంలో చాలా వరకు కూడా మీకు ఆరోగ్యం పరంగా బాగానే ఉంటుంది. రోగ నిరోధక శక్తి పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎంత అనుకూలంగా ఉన్నా కొన్ని సందర్భాల్లో బరువుకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు పడితే సరిపోతుంది. చూసారు కదా, డిసెంబర్ 1 నుండి 5 మధ్యలో అసలు వీరి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది, కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.